Hi, welcome to Divya Badepalli vlogs. ఎలా ఉన్నారు మీరందరూ? నేను బాగున్నాను. ఈరోజు మనం చికెన్తో కర్రీ ప్రిపేర్ చేసుకుందాం.
నేను ఇలా హాఫ్ కేజీ chicken తీసుకున్నాను. ప్యాన్ పెట్టి ప్యాన్లో కొంచెం ఆయిల్ వేసాను. ఆయిల్ హీట్ అయ్యింది. ఇప్పుడు మనం ఈ chicken వేసి ఫ్రై చేసుకుందాం. వాటర్ లేకుండా ఫ్రై చేసుకుందాం. ఇప్పుడు కొంచెం ఉప్పు వేసుకుందాము. ఉప్పు వేయడం వల్ల అవి chicken వాల్స్కి అంటుకోకుండా ఉంటుంది. ఉప్పు కొంచెం పసుపు వేసి ఫ్రై చేసుకుందాము. బాగా మగ్గాలి. మీకు పుదీనా ఉంటే కూడా పుదీనా ఇప్పుడు వేసి చేసుకోవచ్చు. కొంచెం కరివేపాకు వేసి ఫ్రై చేసుకొని మూత పెట్టి ఉడకపెట్టుకుందాం. ఈ ఉప్పు ఇప్పుడు వేయడం వల్ల ఉప్పు పసుపు ఈ chicken పీసెస్కి బాగా పడుతుంది. ఇవి బాగా మగ్గాలి. పీసెస్ మగ్గితేనే టేస్ట్ ఉంటుంది, చాలా బాగుంటుంది. ఇప్పుడు మనము మసాలా గ్రైండ్ చేసుకుందాం. మనం chicken మసాలాకి గ్రైండ్ చేసుకోవడానికి ఏమేమి కావాలంటే కొంచెం కొబ్బరి తీసుకున్నాను. కొబ్బరి తక్కువ వేసుకుంటే మంచిది, మసాలా ఎక్కువ అనిపిస్తుంది. కొంచెం చెక్క, 2 లవంగాలు, ఒక ఆనియన్ కట్ చేసి పెట్టుకున్నాను. ఇలా కొత్తిమీర కాడలు వేసుకుంటున్నాను. ఇవి వేసుకోవడం వల్ల chicken curry టేస్ట్ ఉంటుంది. మీ దగ్గర పుదీనా ఉంటే పుదీనా కూడా యాడ్ చేసుకోవచ్చు. కొంచెం పసుపు, ఆల్రెడీ మనము chicken వేసాం కాబట్టి ఇలా కొంచెం పసుపు వేసుకుందాం. కొంచెం ఉప్పు, ఆల్రెడీ మనకు ఉప్పు అక్కడ chicken పీసెస్లో వేసి పెట్టాం. ఇన్కేస్ తక్కువ వస్తే తర్వాత అయినా వేసుకోవచ్చు మనం మసాలా వేసిన తర్వాత. కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ మనకు రుచికి తగ్గట్లు. ఇప్పుడు ఇది స్మూత్ గ్రైండ్ చేసుకుందాం. తర్వాత టమోటా వేద్దాము. ఇప్పుడు టమాటా వేస్తే కొబ్బరి ఇవంతా మెదగదు, అందుకే నేను తర్వాత వేస్తాను. కొంచెం ఇది కోర్స్గా గ్రైండ్ చేసుకోవచ్చు. కొంచెం వాటర్ వేసి గ్రైండ్ చేసుకుందాం కోర్స్గా. ఇలా స్మూత్గా గ్రైండ్ చేసుకున్నాను. ఇలా ఒక టమాటా కట్ చేసి వేసుకుంటున్నాను. ఇందులోకి ధనియాల పొడి కొంచెము, కారపొడి కొంచెం వేసి గ్రైండ్ చేసుకున్నాం. కారపొడి మన టేస్ట్కి తగ్గట్లు ఎంత కావాలో అంత వేసుకుందాం. ఈ కారపొడి చాలా కారం ఎక్కువ, అందుకే నేను హాఫ్ స్పూన్ వేసుకున్నాను. మసాలా రెడీ అయింది. chicken బాగా ఫ్రై అయింది చూడండి. ఇప్పుడు జస్ట్ మసాలా వేసి ఉడకనిద్దాము. ఇలా మనం గ్రైండ్ చేసుకున్నాం కదా, ఈ మసాలా వేసి మసాలా వేసాను. జస్ట్ పచ్చివాసన పోయే వరకు వేయించి మూత పెట్టి ఉడకపెట్టుకుందాం. chicken masala పట్టింది. ఇప్పుడు మనము జార్లో వాటర్ వేసుకున్నాం కదా, వాటర్ ఆ మసాలాది అవి వాటర్ వేసి బాయిల్ చేస్తాం. మనకి ఎంత కావాలో, ఇప్పుడు రైస్ లేకైతే కొంచెం గట్టిగా చేసుకోవచ్చు, ముద్దలేకి ఇన్ కేస్ చపాతీకి అలా కావాలంటే కొంచెము నీళ్ళు ఎక్కువ వేసుకొని చేసుకోవచ్చు. ఇప్పుడు ఉప్పు కారం ఏమైనా తక్కువ ఉంటే చూసుకొని మనము వేసుకోవాలి. ఇప్పుడు మూత పెట్టి ఉడకబెట్టుకుందాము. chicken బాగా కొంచెం గరం మసాలా వేసుకుందాము. చికెన్ కర్రీలో గరం మసాలా వేసి ఉడకపెట్టుకుందాము బాగా దగ్గర పడే వరకు. రైస్ లేక బాగుంటుంది. కొంచెం లూజ్ కావాలంటే కొంచెం వాటర్ ఎక్కువ వేసుకోండి. ఆల్రెడీ chicken పీసెస్ ఉడికాయి కాబట్టి జస్ట్ పీసెస్కి మసాలా పట్టాలి. ఇక ఉడకపెట్టుకుందాం ఒక 10 మినిట్స్ బాగా పీసెస్ పట్టేటట్లు. అండి కర్రీ దగ్గర పడిపోయింది. ఇప్పుడు కొత్తిమీర వేసేసి దించేసుకుందాము. అంతే, చికెన్ కర్రీ gravy రెడీ అయిపోయింది. ఇది రైస్లే కానీ చపాతీలే కానీ ముద్దలే కాబట్టి కొంచెం వాటర్ ఎక్కువ వేసుకోండి. అంతే. చూడండి chicken curry ఎంత బాగా వచ్చిందో. అంతే. పుదీనా ఉంటే పుదీనా కూడా యాడ్ చేసుకోవచ్చు. చాలా బాగుంటుంది, చాలా ఈజీగా చేసుకోవచ్చు. మీరు కూడా ట్రై చేసి కామెంట్ చేయండి ఎలా ఉందో chicken curry.
చూడండి, మీరు కూడా చికెన్ గ్రేవీ కర్రీ రెడీ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. Thank you.